ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మని మరొక్కసారి కోరుకుంటూ ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని అమ్మ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అనేది మొదలు పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ రోజు ఈ వీడియోలో అమ్మవారి సన్నద్ధి ద్వారా వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, చూడగానే నన్ను తలుచుకుంటూ పసుపు కుంకుమ ఈ రెండింట్లో ఒకటి తీసుకో తల్లి, వాటిపై వచ్చిన సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని అమ్మవారు మనకి ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ పసుపు కుంకుమ కుంకుమ ఉన్నాయి కదా, ఈ రెండింటిలో ఒకదాన్ని మనసులో అనుకున్న సందేశాన్ని తప్పకుండా వినమ్మా. ఈ సందేశం కనుక మీకు నచ్చిన వాళ్ళందరూ మర్చిపోకుండా ఈ వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైనా కనుక చూస్తూ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు, సమస్యలు, బాధలు ఉన్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేరు పేర్లని చదువుతూ తప్పకుండా ప్రేయర్స్ అయితే చేస్తానండి. ఇప్పుడు అమ్మవారి సందేశాన్ని విందామా? మరి ముందుగా పసుపును తాకిన వారి కోసం వారికి వచ్చినటువంటి సందేశాన్ని తప్పకుండా వినండి ఫ్రెండ్స్. పసుపును తాకిన నీకు ఇప్పటి నుంచి అన్ని శుభకరమైన రోజులు రాబోతున్నాయి తల్లి. నేను చెప్పినటువంటి ఈ సందేశాలన్నీ ఆలకిస్తున్నందుకు నీకు ఎంతో ధన్యవాదాలు. ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను కదా, నీకు మంచి రోజులు రాబోతున్నాయి రాబోతున్నాయి అని. నువ్వు వాటిని గ్రహించగలడం లేదు తల్లి, అంతే. కేవలం ఒక మూఢ నమ్మకం అని కొట్టి పారేస్తున్నావమ్మా. ఎప్పుడైనా సరే నమ్మకం అనే ఆయుధాన్ని మనం నమ్ముకున్నట్లయితే తప్పకుండా మనకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలా కాకుండా అమ్మ చెప్పినటువంటి సందేశాలు నేనెందుకు వినాలి, అసలు నాకు ఎప్పుడూ కూడా నమ్మకం అనేది కుదరడమే లేదు అని నువ్వు అనుకోనే వద్దు. ఈ విషయాలను ఎప్పుడైనా సరే మరచిపోవద్దు. ప్రేమ ఎక్కువ ఉన్న చోటే బాధ కూడా ఉంటుంది కదా. ఆశ ఎక్కువగా ఉన్న చోటే దుఃఖం కూడా ఉంటుంది. చనువు ఎక్కువైతే చులకన అయిపోతావు. నమ్మకం ఎక్కువ ఉంటే ద్రోహం అంత ఎక్కువ అవుతుంది. దగ్గర అయ్యే కొద్దీ దూరం అనేది పెరిగిపోతూ ఉంటుంది. జీవితంలో ఏది ఎక్కువైనా సరే దుఃఖం తప్పదని తప్పకుండా గుర్తుంచుకో నువ్వు. మనకు ఏ బాధ్యతలు బంధాలు లేనప్పుడు ప్రేమ అనేది చాలా అందంగానే ఉంటుంది. అయితే జీవితాంతం అలాగే ఉండాలి అని అనుకుంటే అది ప్రేమకు బాధ్యతలకు బరువులకు తోడైతే కనుక ఆ ప్రేమ కూడా బరువుగా భారంగా మారిపోతుంది కదా. చివరికి ఆ ప్రేమను కూడా హృదయం వద్దు అని అనుకుంటుంది.
నీ దారంటే ఆ దారి అంటావు, ఈ నావంటే ఆ నావ అంటావు, ఏ గూటికి చేరేవోయమ్మ ఓ గౌరమ్మ, ఏ గుండెకు దక్కెవోయమ్మ, ఏ గూటికి చేరేవోయమ్మ ఓ గౌరమ్మ, ఏ గుండెకు దక్కెవోయమ్మ.
ఇది జీవిత సత్యమని గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే నువ్వు బాధపడవద్దు, దుఃఖించవద్దు. జీవితంలో కొన్నింటిని ఎక్కువగా ఆశించకపోవడం వల్లనే సంతోషంగా ఉండగలమని నువ్వు గుర్తుపెట్టుకో. ఒంటరిగా ఉండేందుకు ఎప్పుడు సిద్ధంగా ఉండు. నీతో కలిసి ప్రయాణం ప్రారంభించిన వారు చివరి దాకా రాకపోవచ్చునేమో, కానీ అందుకు వారిని తప్పు పట్టకు. ఎవరి కారణాలు వారికి ఉంటాయి కదా, అది అర్థం చేసుకుంటూ ముందుకు సాగిపోవడమే నిజమైనటువంటి జీవితం.
తల్లి, జీవితంలో ఈ విషయం బాగా గుర్తుపెట్టుకో.
నేమో గంగలు ఎత్తే, నాగులేమో చంకలు ఎక్కే, గొంతు నిండా గౌరవమేనమ్మా ఓ గౌరమ్మ, మాట మంతి కష్టమేనమ్మా.
ప్రాణం ప్రాయ ప్రాణపాయ స్థితిలో జీవితం నిలబడే సమయంలో కూడా తప్పు ఎప్పుడు డబ్బు ఇచ్చి కష్టాన్ని కొని తెచ్చుకోవద్దు. ఎందుకంటే మనుషులు కష్టం తీరిపోయిన తర్వాత నువ్వు వారికి నచ్చనే నచ్చవు.
కూడు బట్ట లేనివాడు, గడప తెలియనోడు, వీధికే పెద్ద బైరాగి ఓయమ్మ ఓ గౌరమ్మ, ముద్దు ముచ్చట ఎట్టా ఓయమ్మ.
డబ్బు ఇచ్చి విరోధం తెచ్చుకోవడం అంటే ఇది జరగ జగమెరిగిన సత్యం. ఇదే జాగ్రత్తగా ఉండాలి. ఒక్క నిమిషంలో అప్పటికప్పుడు నీ జీవితంలో ఏ మార్పు రాకపోవచ్చు, కానీ ఒకే ఒక్క నిమిషంలో నువ్వు తీసుకునే నిర్ణయం నీ జీవితం మొత్తాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇది అనడంలో అనుమానం లేదు కదా.
ముక్కు మీద కోపం వాడు, వంకర కన్నుల ముక్కంటి వాడు, జపాలు చేసే జంగమయ్యవాడు ఓ గౌరమ్మ, మూడు ముళ్ళు వేసేదెప్పుడమ్మా, మూడు ముళ్ళు వేసేదెప్పుడమ్మా.
నిర్ణయం తీసుకోవడానికి ఒక్క నిమిషమే, దాని ప్రభావం జీవితకాలం తప్పకుండా ఉంటుంది. కనుక ఆచి తూచి ఆలోచించి అడుగు వేయాలి, నిర్ణయాన్ని తీసుకోవాలి. ఎప్పుడూ కూడా జాగ్రత్తగా మనం ఏదైనా సరే అనుకున్నప్పుడు, అంటే మనం ఏదైనా కానీ ఆలోచించి ఆ నిర్ణయాన్ని ఒకటికి రెండు సార్లు ఇది చేయడం వలన తప్ప, ఇది చేయడం వలన ఒప్ప అనేటటువంటి ఆలోచన ధోరణిని మనందరం కూడా అలవర్చుకోవాలి.
పిలిచిన పలికే దైవం వాడు, పక్కన ఉండే నా ధైర్యం వాడు, ముల్లోకాలకు ఒక్కడే వాడు, నా పెనివిటి అర్ధనారీశ్వరుడు
ఎప్పుడైనా సరే నలుగురు నా గురించి ఏమనుకుంటున్నారు అని అతిగా ఆలోచించవద్దు.
నా పెనివిటి అర్ధనారీశ్వరుడు.
ఆ నలుగురు కోసం నువ్వైతే బతకటం లేదు కదా, కేవలం నీ కోసం నువ్వు బ్రతకాలి అని నీ ఆనందం, నీ సంతృప్తిని నువ్వు వెతుక్కోవాలి. కానీ ఇతరులకు భయపడి బ్రతకడం వలన నువ్వు అనుభవించినంత కాలం చాలా తక్కువగా ఉంటుంది. అసలు నువ్వు తప్పు చేయనప్పుడు ఇతరులకు ఎందుకు భయపడాలి చెప్పు? అసలు వారు మనకి ఏ విధంగానైనా సరే తిరిగి ఇవ్వగలరా? సంతోషాన్నైనా సరే, ఆనందాన్నైనా సరే, ఆఖరికి ఆకలినైనా సరే మనకు పట్టెడు అన్నం పెట్టడానికి ఎవరు కూడా సిద్ధంగా ఉండరు. మరి ఆ నలుగురి కోసం నువ్వు ఎందుకు అంత ఆరాటపడతావు? వారు ఏమనుకుంటున్నారో, వీళ్ళు ఏమనుకుంటున్నారో అని ఎందుకు అతిగా ఆలోచించడం? అసలు వారెవరు? నీ కుటుంబ సభ్యులు వారు కాదు కదా. ఇతరులు నీ స్నేహితులు కాదు, బంధువులు కాదు, నీ శ్రేయోలు శ్రేయోభిలాషులు అంతకంటే కాదు. ఆ నలుగురు కోసం పదే పదే నువ్వు బాధపడ్డావు మంచిది కాదు కదా. బాగున్నప్పుడు నీ పరిస్థితి బాగోలేనప్పుడు నిన్ను తొక్కుకుంటూ వెళ్ళిపోయే వీళ్ళ గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని, నీ ఆరోగ్యాన్ని, కన్నీటిని వృధా చేసుకోవద్దు. ఇది నా మాటగా నువ్వు గుర్తుంచుకో. జీవితంలో ఈ విషయాన్ని నువ్వు ఎన్నటికీ మర్చిపోకూడదు. చెడ్డవారితో స్నేహంగా ఉన్నా, దగ్గరగా ఉన్నా నీకు చాలా ప్రమాదం అని, కానీ అవసరం కోసం మంచిగా నటిస్తూ నిన్ను వాడుకునే వారితో నువ్వు ఎప్పుడు కూడా ప్రమాదంగా ఉంటుందని గుర్తుపెట్టుకో. వారికి వీలైనంత దూరంగా ఉండడమే నీకు చాలా మంచిది. బంధం విలువలు తెలియని వారి కోసం ఎదురు చూడడం వృధా. అది వృధా ప్రయాసే. కానీ అర్హత లేని వారు అనేక మాటలు బాధపడడం అనవసరం. లోపాలు వెతికే వారి దగ్గర వివరణలు అనవసరం కదా. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన కూడా అనవసరమే. ఇవి నీకు బాధనే ఇస్తాయి కానీ సంతోషాన్ని ఇవ్వవని నువ్వు గుర్తుంచుకో. శరీర గాయానికి మనకు మందు ఉంటుంది కదా, కానీ మనసు గాయాలకు మందులు లేవు. మోసపోయిన మనసులో ఒకసారి మార్పు మొదలైందంటే ఆ తరువాత ఎంత ప్రాధేయపడినా మొదటి మనిషిని, మొదటి ప్రేమను జన్మలో చూడలేం.
అందుకే మనసు విరిగిపోయేలాగా అవతల వారిని బాధ పెట్టకూడదు. ఇది నా మాటగా నువ్వు గుర్తుంచుకో. ఏమి జరిగినా ప్రతిదానికి ఒక కారణం ఉండే ఉంటుంది కదమ్మా. నువ్వు ఆ కారణాలను అర్థం చేసుకుని ముందుకు వెళుతూ ఉంటే గనక దానిలోని అర్థం, అంతరార్థం నీకు అర్థమవుతుంది నిదానంగా అయినా సరే. జరిగిన ప్రతిదానికి కారణం ఉంటుంది. ఏం జరుగుతుందో ఇప్పుడు నీకు అర్థం కాకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు తప్పకుండా తెలుస్తుంది. నువ్వు అనుకున్నట్లుగా జరగడం లేదు నువ్వు అని దుఃఖపడుతున్నావు కదూ. కాలం అన్నిటికీ సమాధానం చెప్పే తీరుతుంది. కొంచెం ఓపిక పట్టాలి మరి. నువ్వు ఓర్పును, నమ్మకాన్ని అలవర్చుకుంటే, భగవంతుడిపై నమ్మకాన్ని పెంచుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఎప్పటికీ కూడా అన్యాయం అనేది జరగదు. తనలోని లోపాలను తెలుసుకుని మార్చుకోవడానికి ప్రయత్నించిన ప్రతి ఒక్కరు జీవితంలో బాగుపడతారు. అంత మాత్రమే కాదు, ఎదుటివారి లోపాలను ఎప్పుడు కూడా ఎల్లెత్తి చూపేందుకు ప్రయత్నిస్తూ వారిని అవమానించేందుకు జీవితంలో దిగజారిపోతూ ఉంటారు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో ఒకటి, ఎంత ప్రేమ అనేది ఎంత గుడ్డిదో తెలుసా? మనకు ఇష్టమైన వారు మోసం చేశారు అన్నా కూడా మనము నమ్మము. అదే ఇష్టం లేని వారు చిన్న పొరపాటు చేసినా కూడా వాళ్ళు బ్రతికినంతకాలం ఆ మాటతోనే మనం బాధిస్తూ ఉంటాము. అవునా కాదా? ఎప్పుడు కూడా నువ్వు బాధపడవద్దు. జీవితంలో ఓడిపోయానని దిగులు చెందవద్దు. ఈ దుర్గమ్మ నీకు తోడుగా ఉన్నానని మాత్రం మరచిపోకు. ఇతరులను ఎక్కువగా నమ్మవద్దు. అతి మంచితనం చాలా ప్రమాదకరమే అవుతుంది. ఆ అతి మంచితనమే నిన్ను ఇంతవరకు నష్టాల్లో కూరుకుపోవడానికి నీకు ఇంతవరకు కూడా వచ్చింది. జీవితంలో పరిచయమైన వారందరినీ కూడా గుర్తొచ్చినప్పుడు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉండు. ఎందుకంటే కొంతమంది నువ్వు ఎలా బ్రతకాలో నేర్పించారు కదా, మరికొందరు ఎలా బ్రతకకూడదో కూడా, ఎలా ఉండకూడదో కూడా తెలియజేశారు. జీవితం పట్ల నీకు ఈ ఆలోచన కలిగిన కలగనంత వరకు వారికి తప్పక నువ్వు కృతజ్ఞత చెప్పుకుంటూనే ఉండాలి. ఎప్పుడు కూడా నువ్వు నిరాశ అనేది చెందవద్దు. నిరాశ నిస్పృహకు చోటు ఇవ్వవద్దు. ఏది జరిగినా దానికి ఒక కారణం ఉంటుంది. అది ఇప్పుడు నీకు తెలియకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు అలా ఎందుకు జరిగిందో నీకు అర్థమయ్యే తీరుతుంది. కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది. కొంచెం ఓర్పుగా ఉండు. అయితే అంతే, సమయం వచ్చినప్పుడు ఈ విషయం తప్పకుండా నీకు అర్థమవుతుంది. నీ ప్రమేయం లేకుండానే మాట పడవలసి వస్తుందని బాధపడుతున్నావు కదూ. కొంతమంది మనస్తత్వం ఇంతే. అవతలి వారిని నిందిస్తూ బాధపెడుతూ వారు రాక్షస ఆనందం పొందుతూ ఉంటారు. అదేంటో జీవితంలో వీటిని అన్నింటినీ పట్టించుకోమాకు. నీ పని నీదే పని. చేసేవారు మాట్లాడరు ఎప్పుడు కూడా. ఆటలో గోల చేసేది ఆటగాళ్ళు కాదు, కేవలం ప్రేక్షకులు మాత్రమే అని నువ్వు విషయాన్ని నువ్వు గుర్తుంచుకుంటే చాలు. పసుపును తాగిన వారి కోసం వచ్చినటువంటి సందేశాన్ని మనం విన్నాం కదా. ఇప్పుడు కుంకుమను ఎవరైతే తాకారో వారి కోసం అండి వచ్చినటువంటి సందేశాన్ని కూడా విందామా? బిడ్డ, ఎవరైతే కుంకుమను తాకారో తీసుకున్నారో వారి కోసం వచ్చినటువంటి సందేశం, ఇది ప్రపంచంలో ఎంతో ఆశ్చర్యం కలిగించే విషయం. తప్పు చేసి కూడా తమదే నిజమైన గెలుపు అని మొండిగా వాదిస్తూ ఉంటారు కదా, అటువంటి వారికి నువ్వు వీలైనంత దూరంగా ఉండడం చాలా మంచిది. వాళ్లకు తెలుసు తమ వాదనలో న్యాయం లేదు అని, కానీ అంగీకరించడానికి అహంకారం, పెద్దరికం అడ్డు వస్తూ ఉంటుంది. వాదన ఏ సమస్యకు పరిష్కారం కాదు కదా. ఒకవేళ మేము తప్పులు ఒప్పుకుంటే మేము ఎక్కడ తక్కువైపోతామో, ఎక్కడ చులకనైపోతామో అనే భావంతో భావంతో వాళ్ళు అలా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి వారికి దూరంగా మనమే ఉండాలి. చాలా మందికి ఎందుకంటే వారి మనసుకు తెలుసు వారు చేసింది తప్పు అని, నీ మనసుకు తెలుసు కేవలం వారే తప్పు చేశారని. అటువంటప్పుడు వారికి తెలిసినప్పుడు నువ్వు వారికి నిరూపించాల్సిన అవసరం లేదు కదా. కనుక తప్పుకోవడమే చాలా మంచిదని చెప్తూ ఉంటాను. జీవితంలో కొన్నింటిని అలవాటు చేసుకో. ఎవరైనా నీ గురించి మాట్లాడినప్పుడు అది నిజమేనా? అది నిజమైతే నిన్ను నువ్వు సరిచేసుకుని చక్కదిద్దుకో. అబద్ధం అయిందనుకో సమాధానం అసలు ఇవ్వద్దు. నవ్వి ఊరుకో, నవ్వి పక్కకు తప్పుకో. నువ్వు సమాధానం చెప్పవలసింది మనుషులకు కాదమ్మా, నీ అంతరాత్మకి చెప్పుకోవాలి, నీ మనస్సాక్షికి చెప్పుకోవాలి. అర్థమైంది కదా? జీవితంలో ఎదురు దెబ్బలు తగలడం నీ మంచికే అనుకో. ఎందుకంటే కాలికి దెబ్బ తగిలితే ఎలా నడవాలో తెలుస్తుంది కదా. కడుపు మీద దెబ్బ తగిలితే ఎలా బ్రతకాలో కూడా నేర్పిస్తుంది. మనసుకు దెబ్బ తగిలితే ఎదుటి వారితో ఎలా ఉండాలో కూడా నేర్పించింది. నువ్వు ఇంతవరకు చాలా మోసపోయావు, ఇతరులను నమ్మి చాలా నిందలు పాలయ్యావు. జీవితంపై తగిలే దెబ్బ ఎవరిని నమ్మాలో కూడా ఎదుర్కోవాలో కూడా నేర్పిస్తుంది. కష్టమైనా సరే, సంతోషమైనా, బాధ అయినా సరే, సుఖమైన మనకు వాటిని మిగిల్చేది మనుషులే కదా. జీవితంలో ఎప్పుడు కూడా ఎవరినైనా సరే, ఆ బంధం ఏదైనా సరే నువ్వు మర్చిపోవాల్సి వస్తే మరుపు సులభమే కావచ్చు, కానీ వాళ్ళు చేసిన అవమానాలు, బాధలు, గాయాలు కన్నీళ్ల రూపంలో జ్ఞాపకాలుగా అలాగే ఉండిపోతాయి. మర్చిపోలేం కదా. నీ మనసులోని ఆలోచన ఏమిటో మాటలలో చెప్పు. నీ మాటలలో ఏం చెప్తున్నావో నీ చేతల్లో కూడా అదే చేసి చూపించాలి. మరి నీ మాటలకు చేతలకు సంబంధం లేకపోతే నీ మాటలను ఎవ్వరూ నమ్మరు. జీవితంలో ఒక్కసారి నమ్మకం కోల్పోతే తిరిగి దాన్ని ఎప్పుడు కూడా మనం పొందలేం. తమ కోరికలను తీర్చమని ఎన్నో లక్షల మంది పిల్లలు అంటే ఎంతో లక్షల మంది భక్తులు, నా బిడ్డలు నా దగ్గరకు వస్తూ ఉన్నారు. అయితే ఏది ఆశించకుండా నాపై భక్తి శ్రద్ధలతో వచ్చే వారి కోసం నేను ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటాను. అటువంటి ప్రేమపూర్వక భక్తితో నువ్వు రావాలని నేను ఎదురు చూస్తూ ఉన్నాను.
ఏ బంధానికైనా సరే పునాది నమ్మకమే. నమ్మకం పైనే ఏర్పడుతుంది కనుక అలాంటి జీవితంలో ఒక్కొక్కసారి అనుమానం ప్రవేశించిందనుకో, ఆ దారి నుండే ప్రేమ, నమ్మకం, గౌరవం అన్నీ కూడా వెళ్ళిపోతాయి. కొన్ని కొన్నిసార్లు నిన్ను కళ్ళు కూడా మోసం చేయవచ్చు. చూసినవన్నీ నిజం కాకపోవచ్చు కదా. వేచి చూడడమే కొన్నిసార్లు ఉత్తమ ఫలితాన్ని ఇస్తుందని గుర్తుపెట్టుకో. నీ కన్నీటిని ఎందుకు వృధా చేస్తున్నావు బిడా? పనికి మాలిన బంధాలను, బంధుత్వాలను ఎప్పుడు వదులుకుంటావో అప్పుడే నువ్వు మనశ్శాంతిగా ఉండగలుగుతావు. ఇది నువ్వు అర్థం చేసుకుంటే జీవితం ప్రశాంతంగా గడిచిపోతుంది. అసలు నీకు ఏమీ విలువ ఇవ్వని వారి కోసం ఎందుకమ్మా నువ్వు వృధాగా నీ కన్నీటిని వృధా చేసుకుంటున్నావు? అసలు నువ్వు వారికి వద్దు కనుకనే వారిని నుండి దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉన్నారు కదా. అలాంటి వారి కోసం నువ్వు వేచి ఉండాల్సిన అవసరం ఉందా? లేదు. ఒకవేళ నీకు వారిపై నిజమైనటువంటి ప్రేమ, నమ్మకం, గౌరవం ఉంటే నువ్వు కూడా దూరంగా ఉండు. ఎందుకంటే నీవు ఎప్పుడైతే నిన్ను వాళ్ళు దూరం పెట్టారో నీకు నీపై వారికి ఎటువంటి అభిమానం, ప్రేమ అనేది లేదని గుర్తుపెట్టుకో. అలాంటి వారి కోసం తప్ప ప్రాధేయపడడం, తాపత్రయపడడం నీ మూర్ఖత్వమే కదా. ఎప్పుడైనా సరే ఒకటి ఒకరిపై నమ్మకం, ప్రేమ ఉండాలి. ఒకరికి మాత్రమే నమ్మకం ఉంటే మిగతా వారికి నమ్మకం లేకపోతే ఆ బంధం ఎన్నటికి నిలవదని గుర్తుంచుకో. ఏ బంధాన్నైనా వద్దనుకోవడం, వదిలించుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. అదే బంధాన్ని నిలబెట్టుకోవడం, నీ దారికి తెచ్చుకోవడం కోసం చాలా కష్టపడుతూ అవమానాలతో ఎదురు చూడవలసే ఉంటుంది. ఇటువంటి నీ ప్రయత్నం ఎందుకంటే సరైన దారిలో నువ్వు వెళ్తున్నావు కనుక. జీవితం నమ్మకం పైనే ఆధారపడి ఉంటుంది. మితిమీరిన నమ్మకం ఎప్పుడు ప్రమాదకరమే. నీ నమ్మకం ఎంత బలంగా ఉంటుందో నమ్మక ద్రోహం కూడా అంతే గట్టిగా ఉంటుంది కదా. నీకు తగిలే తీరుతుంది కూడాను. కనుక అనుక్షణం జాగ్రత్తగా ఉండడం నీకు చాలా అవసరం. ఎప్పుడైనా సరే నువ్వు నమ్మకంతో, ఓర్పుతో, విశ్వాసాన్ని పూర్తిగా నమ్ము. నీ దుర్గమ్మపై నమ్మకాన్ని పెంచుకుంటావు. నాకంతా కూడా నా దుర్గమ్మ చూసుకుంటుంది. కనీసం ఎవరినైతే నమ్ముకుంటావో అంటే ఏ భగవంతుణ్ణి, నీ ఇష్టదైవాన్ని నువ్వు నమ్ముకున్నా సరే, నీ ఇష్ట దైవ నామస్మరణ చేసుకుంటూ ఉంటే గనక నిన్ను నిర్లక్ష్యంగా చూసేవారిని, పదే పదే పలకరించే అవమానాలకు గురై నీ విలువను నువ్వు పోగొట్టుకోవద్దు. వాళ్ళు నీ వంటి పరిస్థితి వచ్చిన వారే కనుక నీ మనోవేదన అర్థమవుతుంది. దెబ్బ తగిలితేనే కదా నీ హృదయంలో నొప్పి, బాధ ఏమిటో వారికి తెలిసేది. నీ బాధను, నీ కష్టాన్ని, నీ కన్నీళ్లను చూసి వారు ఎగతాళి చేస్తున్నారేమో, కానీ అటువంటి బాధను వారికి అనుభవిస్తేనే కదా వారికి నీ బాధ ఏంటో అర్థమవుతుంది. అందుకే వేచి ఉండు తల్లి. నిన్ను ఎవరైతే అవమానపరిచారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో, ఎవరైతే నిన్ను హింసించారో వారందరికీ ఎదురు దెబ్బ తగిలే రోజు తప్పకుండా ఏదో ఒక రోజు వచ్చే తీరుతుంది. అంతవరకు వేచి ఉండడమే ఉత్తమమైన లక్షణం. ఈ విషయం గుర్తుపెట్టుకో బిడ్డ. ప్రాణాలు తీసే సర్పానికి తెలియదు తాను విషపు పురుగునని.
తాను విషజీవిని అని తెలియక రక్షణ కోసం హాని చేస్తుంది. కానీ మనిషికి అన్నీ తెలిసి చేసేటటువంటి పనుల వల్ల జీవితాలు నాశనం అయిపోతాయని అయినా కూడా అన్నీ చేసి ఏమి తెలియని వాడిలాగా మరలా నీ వచ్చే నీతులు వల్లిస్తూ ఉంటారు. అదే మాయాలోకం. అదే తీరు కూడా జీవితంలో మనిషి ఎన్ని దెబ్బలకైనా తట్టుకుని నిలబడకూడదు. కానీ దేవుడు కొట్టే దెబ్బనైనా తట్టుకుంటాడు. కానీ నమ్మక ద్రోహం చేసేవాడు కొట్టిన దెబ్బకు తట్టుకోలేడు. అది సాధ్యం కాదు కూడా. అది కూడా రక్త సంబంధీకుడు, స్నేహితుడు అయితే జీవితంలో ఆ మనిషిపై పైకి లెగవనే లెగవలేడు, ఎవరికి నమ్మ నమ్మలేడు. ఇది జీవిత సత్యం. పూర్తి విశ్వాసాన్ని నువ్వు అలవరుచుకుంటే మనిషి జీవితం ఎంతో చిత్రమైనది అని అన్నీ ఉన్నా కొన్నిసార్లు అనుభవించే అవకాశం ఉండనే ఉండదు. అటువంటిప్పుడు సంపద వృధానే కదా. అన్నీ అనుభవించగలిగి తినేందుకు తిండి కూడా ఉండదు. ఈ చిత్రం ఏమిటో ఈశ్వరునికే ఎరుక. కర్మఫలం అంటే ఇదేనేమో. బహుశా నీ హృదయానికి మనసుకు బాధించే విషయాలను గుర్తుకు తెచ్చుకుని బాధపడవద్దు. పడిన నిందలు, అవమానాలు, పొగడ్తలు ఏవి శాశ్వతం కాదని నువ్వు గుర్తుంచుకోవాలి. అందుకే ప్రశాంతమైన హృదయంతో సంతోషంగా జీవించు. ఇంతకు మించిన సర్వం స్వర్గం ఇంకా కూడా ఎక్కడా ఉండదు. మరి మనసు ఊరట పొందే మాట చెప్పనా? చెప్తూ ఉన్నాను కూడా, ఏ బంధం అయినా సరే నాది అనుకుంటే బాధ్యత అవుతుంది కదా. అదే బంధం నాకెందుకు అనుకుంటే అది బరువు అయిపోతుంది. నాకు అవసరమే లేదు అనుకుంటే పూర్తిగా కనుమరుగైపోతుంది. ఎలా ఆలోచిస్తావో అదే నీ నిర్ణయం. ఎలా ఆలోచించినా సరే ప్రతి మనిషి జీవితంలో కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం, నీ ముందు కనిపించే మనుషులు మూడు రూపాలలో ఉంటారు. ఒకటి రూపంతో ప్రపంచంలో సంచరిస్తూ ఉంటారు. రెండవ రకం వారు స్నేహితులకు, కుటుంబానికి మాత్రమే తెలుసు. మూడవ రూపం తను ఒంటరిగా ఉన్నప్పుడు ఉన్నది అదే అతని స్వరూపం. నువ్వు సంతోషంగా ఉండు. త్వరలోనే మిఠాయిలను పంచుకునే శుభవార్తను వినబోతున్నావు. అడ్డంకులను చూసి నిరాశ చెందవద్దు. మబ్బులు తొలగిపోగానే వెలిగే సూర్యుని చూసినట్లు నీ అడ్డంకులు తొలగగానే నువ్వు కోరుకునేటటువంటి ఫలితాన్ని చూడబోతున్నావు. నువ్వు ఎంత ఓర్పుగా ఉంటావో నీకు దొరికే ప్రతిఫలం కూడా అంత గొప్పగా ఉంటుంది. తొమ్మిది నెలలు ఎదురు చూసిన తల్లికి చక్కని బిడ్డ దొరికినట్లుగా నీ యొక్క ఎదురుచూపుల ఫలితం కూడా గొప్పగానే ఉంటుందిగా. పొరపాటుగా కూడా నిరాశను అనేది దరిచేయ నీకు. అందరి జీవితాలు బాగున్నాయి, నా జీవితం ఇలా పాడైపోయిందని బాధపడుతున్నావు కదూ. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని నువ్వు దిగులు చెందుతూ ఉన్నావు. అసలు నేను చేసినటువంటి పాపం ఏమిటి? నాకు ఈ పాప కర్మలన్నీ మూట కట్టుకుని కొన్ని బాధలు ఎందుకు అనుభవించాలి? అసలు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? ఇతరులు అందరూ సంతోషంగానే ఉన్నారు కదా, పిల్లా పాపలతో, భార్యాభర్తలు తమ కుటుంబంతో అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కానీ నాకెందుకు ఇన్ని కష్టాలు?
నన్ను నమ్ముకున్న నా బంధమే నన్ను సరిగ్గా స్వీకరించలేనప్పుడు నేను ఎవరిని నమ్మి ఏం లాభం? అసలు నేను ఎందుకు నా జీవితం ఇలా బాధపడుతూ గడుపుతూ ఉండాలి? ఇది కేవలం నా ఊహ మాత్రమే. పైకి కనిపిస్తున్నదంతా అందంగా ఎవరి జీవితాలు ఉండవు కదా. కొందరు సమాజం కోసం, బంధాల కోసం నటిస్తూ ఉంటారు. కొందరు మార్పుల కోసం చూస్తూ ఉంటారు, నెట్టు వేస్తూ కూడా ఉంటారు. దూరపు కొండలు మునుపుగా కూడా ఉంటారు, కనిపిస్తూ ఉంటాయి. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తేనే కదా వాటి కరుకుదనం చాలా కనిపిస్తుంది. అది అదే విధంగా అందరి జీవితాలు మనకు దూరం నుంచి చాలా సంతోషంగానే ఉన్నట్లు ఉన్నారు కదా, చాలా ఆనందంగా ఉన్నారు. నా జీవితం మీద బాధ బాధపడుతూ ఉంటారు, ఇలా అయిపోయిందే అని. కానీ ఎవరి కుటుంబ సమస్యలు వారికి మాత్రమే తెలుస్తాయి కదా. ఎవరి ఇంట్లో సమస్యలు, బాధలు, కష్టాలు అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. మీ పైన కురిపించే మెరుగుల జీవితం అనేది ఉండదు కదా. కనుక ఎవరి కష్టాలు, ఎవరి సమస్యలను ఎవరికి ఎరుక, ఎవరి సమస్యలు ఎవరి కష్టాలు అనేటివి వారికే తెలుసు. కనుక నీ జీవితం ఇలా అయ్యింది అని నువ్వు అసలు బాధపడవద్దు. అసలు కష్టాలు అనేవి ఉంటాయి, అందరికీ సమస్యలు ఉంటాయి. కేవలం నీ కష్టం నీకు తెలుసు, ఇతరుల కష్టం ఇతరులకు తెలుసు. నీ కష్టం ఇతరులకు తెలియదు కదా. అలాగే వారి సంతోషం కూడా నీకు తెలియదు, కనిపించను కూడా కనిపించదు. కేవలం పై పై నటనలు నటిస్తూ ఉంటారు, అలా గడిపేస్తూ ఉంటారు. నీ భక్తిని వెనకాల కారణాలు నాకు తెలుసు. కొన్నాళ్ళు కొన్నిసార్లు నువ్వు చేతగాని వాడుగానో కొన్ని బాధ్యతలకు, బంధాలకు నువ్వు తల వంచి విలువని ఇచ్చావు. దిగులు చెందకు, దిగులు చెందమని ఓర్పుకు తగిన ప్రతిఫలం త్వరలోనే నువ్వు అందుకుంటావు. మాట ఇస్తున్నాను, ఎన్నడూ నమ్మకం కోల్పోనే వద్దు. జీవితంలో లక్షల సమస్యలు, వందల కష్టాలు ఉన్నా సరే నేను ఉన్నానని నన్ను నువ్వు నీకు ఎక్కడో ఒక చోట, ఎక్కడో ఒక దగ్గర జీవితంలో ఖచ్చితంగా నీ తలరాతను నమ్మిన నీ నువ్వు మార్చేయగల నీ దైవం నిన్ను నిరాశపరచును. ఈ సందేశం నీకు చాలా ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగిస్తుందని నేను అనుకుంటున్నాను. అయితే నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారైతే అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చినట్లయితే తప్పకుండా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మీకు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి, మరింత అమ్మ బిడ్డలకు అందరికీ కూడా షేర్ చేస్తారని ఆశపడుతున్నాను. మరి మీరందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని అమ్మవారిని మనందరికీ కూడా కృపా, కరుణ, కటాక్షలు అందించమని మరొక్కసారి అమ్మవారిని కోరుకుంటూ మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. కనక దుర్గమ్మ తల్లికి జై. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.